తాజాగా జరిగినటువంటి ఉపాధ్యాయ mlc ఎన్నికలకు సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఇప్పుడు వచ్చింది. ఉపాధ్యాయ mlc ఎన్నికల్లో టీడీపీకి ఘోరమైనటువంటి పరాభవం చూపించారు అన్నటువంటి సమాచారం తెలుస్తుంది. ఉత్తరాంధ్రలో కూటమికి ప్రభుత్వ టీచర్లు ఓటమి రుచి చూపించారని చెప్పొచ్చు. తాజాగా జరిగినటువంటి mlc ఎన్నికల్లో ఘోర పరాభవం ఎదురయ్యింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలకే ప్రభుత్వం పైన టీచర్ల వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలకే ఎన్నడూ లేనటువంటి విధంగా, కనీవిని ఎరుగినటువంటి విధంగా కొద్దిపాటి నెలలకే గతంలో ఎప్పుడు కూడా చూడనటువంటి వ్యతిరేకత వచ్చింది అని దీని ప్రకారంగా స్పష్టం అవుతుంది. ప్రభుత్వంపై తిరుగుబాటును ఈ విధంగా చూపించారని చెప్పొచ్చు ఉపాధ్యాయులు. కూటమి అభ్యర్థి రఘువర్మపై స్వతంత్ర అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు. తొలి ప్రాధాన్యత, రెండవ ప్రాధాన్యతలోనూ వెనుకపడ్డారు కూటమి అభ్యర్థి రఘువర్మ. తొమ్మిది నెలలకే కూటమి సర్కారుకు ఎదురు దెబ్బగా చెప్పొచ్చు ఇది. ఉత్తరాంధ్ర mlc ఉపాధ్యాయ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఓటమి చెందారు. ప్రభుత్వంపై, ప్రభుత్వ విధానాలపైన కూడా ప్రజల్లో వ్యతిరేకత ఇప్పుడు వస్తున్నటువంటిది. సూపర్ సిక్స్ ఇస్తామన్నారు, వాటిని వెనకబెట్టేస్తున్నారు, రెడ్ బుక్ మాత్రం ముందు పెడుతున్నారు అన్నటువంటి ప్రజల్లో ఆ సంకేతాలు వెళ్ళాయి. ఇప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకిస్తూ ఈ విధంగా వాళ్ళు డెసిషన్ ఇవ్వటము, కూటమి అభ్యర్థిని ఓడించటం కూడా చూస్తుంటే తొమ్మిది నెలలకే ఇట్లాంటి వ్యతిరేకత ఎప్పుడూ లేదు కదా అనేటటువంటి విధంగా అనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.